Parameshwar, ఎంతోమంది నేతలు ఉన్నారు, ఎంతోమంది రాజకీయ నేతలు ఉన్నారు, తక్కువేం కాదు ఆంధ్రప్రదేశ్ కానీ అటు తెలంగాణలో కానీ. ఎందుకని మీరు గుమ్మడి నర్సయ్య గారిది బయోపిక్ తీయాలనుకున్నారు?
సార్. అంటే నేను నోట్లతో గెలిచిన నాయకుడిని చూసాను సార్. ఓట్లతో గెలిచిన నాయకుడు గుమ్మడి నర్సయ్య నాకు ఒక్కడే తెలుసు సార్. సో అందరూ ఓట్లతోనే గెలుస్తారు. బాగా పచ్చనోటు ప్రభావం ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసు సార్. పరిణామం ఎలా ఉందో నేను చెప్పనక్కర్లేదు ఆ విషయం గురించి. కాకపోతే ఏంటంటే నాకు జనాల ఓట్లతో గెలిచిన నాయకుడి కోసం చాలా ప్రయత్నాలు చేశాను సార్. నేను గుమ్మడి నర్సయ్య గారి మీద తీసుకోవడానికి బలమైన కారణం కూడా సార్, నేను ఆయన కలవక ముందు ఆల్మోస్ట్ నేను అక్కడ పరిసర ప్రాంతాల్లో అతని పైన గెలిచిన నాయకుడిని, సార్ మీద ఓడిపోయిన నాయకుడిని, వాళ్ళందరి మీద కలిశాను సార్. నాకు గుమ్మడి నర్సయ్య గారిని కలిసినప్పుడు లాస్ట్ ఒక 6 మంత్స్ తర్వాత గుమ్మడి నర్సయ్య గారిని కలిశాను. సార్, రాజకీయాలు అంటే మీ దృష్టిలో ఏంటి సార్ అని అడిగారు అనమాట. అప్పటి వరకు ఒకెత్తు సార్, ఆ తర్వాత ఒకెత్తు సార్. మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు, మనల్ని నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి.
సూపర్.
రాజకీయం అంటే ఉద్యోగమో వ్యాపారమో కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. ఆ తరతరాల నుంచి మేము అలాగే చేసుకుంటూ వెళ్తున్నాము, అలాగే అవలంబించుకుంటూ వెళ్తున్నాము, అదే పరిణామంగా మేము వెళ్తూ ఉంటామని చెప్పేసి అన్నారు సార్. 25 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రూపాయి సంపాదించుకోకుండా, నా దృష్టిలో సార్ ఎమ్మెల్యే అంటే నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న విధానం ఏంటంటే 10 కానుల ముందు 10 కానుల వెనకాల ఒక 1000 మంది అనుచరులు, బంగ్లా, ఇవన్నీ చూసాను కదా సార్. ఇవన్నీ చూసిన తర్వాత గుమ్మడి నర్సయ్య గారిని చూసిన తర్వాత నాకు కంప్లీట్లీ పర్స్పెక్టివ్ మారిపోయింది. రాజకీయాల పైన అప్పుడు కొంచెం రెస్పెక్ట్ పెరిగింది sir, because of only reason Gummadi Narsaiah garu sir.